తండ్రి ప్రార్థనలో ఉన్న తండ్రి శక్తి దిగి రావాలి. ఏలియా ప్రార్థించినప్పుడు తండ్రి దిగి వచ్చిన ఆ శక్తి ఈ ప్రార్థనలోనూ ఉండునుగా కానీ ప్రార్థన చేస్తున్నాము.
ఆమేన్.
ఎందుకంటే ప్రభా నాయన, మేము మాట్లాడేది మాటలు కాదు, నీతో మాట్లాడుతున్నాం కనుక నీతో మాట్లాడుతున్న ఈ మాటలకి అట్టి శక్తి దిగి వచ్చును గాక అని ప్రార్థన చేస్తున్నాము.
ఆమేన్.
ఉసహితేరి యహందలరి మెహెందెలేరి కహల రహసితేరి యహనల రెహెందె మెషహతేరి యహల రకెందె రెహిన హల రహుతుని యహస్సబాబా అహ్లారికి యంద రహిన మసహతే రే మెనె హెందె రెబె ఉషహతరి యహంద రకమ షహతునియా.
స్తోత్రం.
బంధించబడిన ప్రతి స్థితి నుండి విడుదలైపోనుగాక యేసు నామములో.
ఆమేన్.
అపవాది శక్తులు వాని క్రియలన్నింటినీ యేసు అధికారం కలిగిన నామంలో బంధిస్తున్నాము తండ్రి, నీకు వందనాలు
నీకు వందనాలు పరిశుద్ధులనికే మహిమ కలుగునుగాక. సర్వోన్నతుడ సర్వశక్తిమంతుడ
ఆమేన్.
చెల్లిస్తున్నాము.
రాజాది రాజా దేవాతి దేవ నీకే వందనాలు చెల్లిస్తున్నా.
పరిశుద్ధాత్మ దేవ, ఈ ప్రార్థనలో ఎవరు ఏకీభవిస్తున్నారు, ఎవరు వింటున్నారో నీకు తెలుసు.
ఇదిగో ప్రభా, నీవు ఇచ్చిన ప్రేరేపణను బట్టి నీకు మహిమ కలుగునుగాక.
నీ ఏర్పాట్లో ఉన్నవారు మాత్రమే ఇది
ఆమేన్.
సేవకుల కోసం మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
వింటున్నారని మేము నమ్ముతున్నాము.
దేవా,
పరిశుద్ధాత్మ నీకు
అవును ప్రభువా.
యుద్ధమునకు వెళ్ళువానికి ఎంత జీతము, యుద్ధ సామాగ్రి వాని దగ్గర ఉన్నవానికి అంతే జీతం
వందనాలు. విస్తారమైన మాటలతో దోషం ఉండక మానదంటున్నావు. కానీ ప్రభా
అవునయేసయ్యా.
అంటున్నావు నాయన.
తండ్రి, నీతో మాట్లాడినప్పుడు అది సమాధానం.
యేసయ్య కనికరించండి.
మనుషులతో మాట్లాడినప్పుడు మాకు నొప్పి బాధ కలుగుతుందేమో, కానీ దేవ నీతో మాట్లాడినప్పుడు, నీ మాటలు వింటున్నప్పుడు అవి జీవధారలై మా హృదయాలను, ఎండిన హృదయాలను తెప్పరిల్లజేస్తాయి నాయన.
అనేక మంది సేవకులు ఉన్నారు ప్రభా. అవును ప్రభా నా తండ్రి, ఎంతో మంది పొట్టకూటి కోసం సేవకు వస్తున్నారు. అది కాదయ్యా, అది కాదు ప్రభా. అలాంటి వారిని ఆపివేయండి ప్రభా. మీకు వందనాలు నాయన.
నీ వాక్యము శక్తినిస్తుంది ప్రభా, నీ వాక్యము బలమునిస్తుంది తండ్రి.
విశ్వాసంతో నా తండ్రి దేవుడు పోషిస్తాడని ప్రభా, నీ కొరకు
అందును బట్టి నీకు
ఆమేన్.
సమర్పించుకుని స్టెఫను లాంటి రోషము కలిగిన సేవకులు
మహిమ కలుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాను.
ఆమేన్.
ఎవని మనసు నా మీద
లేచుదురుగాక అని ప్రార్థన.
ఆమేన్.
ఆనుకుంటుందో వారిని నేను పూర్ణ శాంతానికి మన్నిక చేస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడు నాయన.
దేవా, ఆనాడు అపోస్తలుడు నా తండ్రి సర్వమును పెంటగా విడిచిపెట్టి నీ కొరకు వచ్చినాడు ప్రభా.
నీ మీద ఆనుకున్నాము కనుక మేము శాంతి కలిగి సమాధానం కలిగి ఉన్నాము తండ్రి.
ఎంతో తెలివి కలిగిన వ్యక్తి, ఎంతో ధనవంతుడైనప్పటికీ నీ కొరకు సర్వాన్ని విడిచిపెట్టి ప్రభా నా తండ్రి నీ కొరకు నా తండ్రి అనేక ఆత్మలను సంపాదించాలన్న దాహముతో వచ్చినట్టుగా అటువంటి యవ్వన బిడ్డలు అనేక మంది సేవకులు లేచుదురుగాక.
ఈ లోకంలో ఉన్న తండ్రి అది ఎక్కడ దొరకదు, అది తాత్కాలికమైనది ప్రభా. నాయందు నీ మాటలు నిలిచి ఉండనీయమని అంటున్నావు పరిశుద్ధాత్ముడా. అవును, నీ మాటలు మాట్లాడితేనే ఎదుటి వ్యక్తిలో ఆనందం, సంతోషము.
అనేక మంది
ఆమేన్.
నాయన, ఈ ప్రార్థనలో ఉన్న తండ్రి ఎవరు వింటున్నారో యేసు నామములో వారిలో కూడా ఆ శక్తి నది వలె
బైబిల్ ట్రైనింగ్ అవుతున్న వారిని జ్ఞాపకం చేసుకోమని, బైబిల్ ట్రైనింగ్ లో ఉంటున్న వారి ఫోకస్ అంతా నీ మీదనే ఉండుగాక.
ఆమేన్.
ప్రవహించును గాక అని ప్రార్థన
విశ్వాసంతో పరిచర్య చేయాలన్న ఆశలో
ఆమేన్.
చేస్తున్నాం తండ్రి.
వారు నిలబడుదురుగాక అని ప్రార్థన
ఎవరు బంధకములలో ఉన్నారో
ఆమేన్.
చేస్తున్నాం.
విడుదలైపో తండ్రి.
ఆనాడు ఏలియా కాకులతో పోషించిన దేవుడు మమ్మల్ని పిలిచిన పిలుపు నమ్మకమైనదైతే మా దేవుడే మమ్మల్ని పోషిస్తాడు.
ఏదైతే మరి అపవాది చేత భ్రమపరచబడుతు భ్రమపరచబడుతున్నారో యేసు నామములో వాని సంకెళ్ళ నుండి విడుదలైపోవును గాక,
మేము ఏ మనిషి దగ్గరకు వెళ్ళము అనేది
ఆమేన్.
బంధకం నుండి విడుదల కలుగును గాక.
సమర్పణ కలిగిన వెనుదిరగనటువంటి
ఆమేన్.
యేసు నామములో ప్రభు తండ్రి ఆ ముసుగు తొలగిపోవును గాక అని
యోధుల వలె ఉండే సేవకులు లేచుదురుగాక అని ప్రార్థన చేస్తున్నాము.
ఆమేన్.
ప్రార్థన చేస్తున్నాం.
ఆమేన్.
బైబిల్ ట్రైనింగ్ అవుతున్న ప్రతి ఒక్క బిడ్డ మీద నీ కృప దిగునుగాక అని ప్రార్థన
యేసు నామములో తండ్రి నీ అగ్ని దిగి వచ్చును గాక అని ప్రార్థన చేస్తున్నాం.
ఆమేన్. ఆమేన్.
యేసు నామములో తండ్రి బలముతో ఉదయించే సూర్యుని వలె ప్రతి ఒక్క సేవలో ఉండేటువంటి వారికి ఆ సమర్పణ కలుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాము.
ఆమేన్.
పరిశుద్ధాత్మల నీకు వందనాలు. ఎవరికైతే సేవా పిలుపు ఉందో, మేము మాకు సేవా పిలుపు ఉంది అని అనేక మంది ప్రభ తన చేతగాని వారు అడుగు పెడుతున్నారు.
పరిశుద్ధాత్మ తండ్రి నీకే మహిమ చెల్లిస్తున్నాం.
ఏసునామములో వారు కొట్టివేయబడుదురుగాక అని
పరిశుద్ధుడా నీకు వందనాలు.
ఆమేన్.
ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
అనేక మంది యవ్వన బిడ్డల కోసం మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
గాలికి ఎగిరే పొట్టు వలె వారు తృణీకరించబడుదురుగాక అని ప్రార్థన
దేవానికి వందనాలు.
ఆమేన్.
చేస్తున్నాము.
పరిశుద్ధాత్మ వారి జీవితాలు కట్టబడకుండా, వారి జీవితాలలో నెమ్మది లేకుండా, వారి జీవితాల్లో గురి కలిగి లేకుండా తండ్రి వారి డిస్ట్రాక్షన్ గురి చేస్తున్నటువంటి స్పిరిట్ ని బంధిస్తున్నాం యేసు నామములో.
బలమైనటువంటి వారు, తెలివి కలిగినటువంటి వారు, ఆత్మతో నింపబడినటువంటి వారు, వివేచన కలిగినటువంటి వారు, సామర్థ్యం కలిగినటువంటి వారు, ఆనాడు దావీదు దగ్గర ఉన్నటువంటి వారు ప్రభా నా తండ్రి కుడి ఎడమలకైనను పరిగెత్తేంత సామర్థ్యం కలిగి ఎత్తైన స్థలముల్లోకి కూడా నా తండ్రి పాదరక్షలు లేకుండా ఎలాగైతే
వారి శక్తుల నుండి విడుదలైపోవును గాక. ఎవరైతే ఎక్కడ కట్టబడి ఉన్నారో వారికి విడుదలైపోవును గాక. ఏ బంధ ఏ
ఆమేన్.
పరిగెత్తినారో ప్రభ, గురి కలిగి ప్రభ నా తండ్రి దేవ ఒక ఉద్దేశంతో ప్రభ ఎలాగనైతే పరిచర్యలో మందిరపు పని జరిగించుటకు పరిగెత్తినారో ప్రభ, అలాగని సేవ చేయటం అటువంటి వారు లేపబడుదురు కాక అని
బంధించబడిన స్థితిలో ఉన్నారో నాయన, ఆ ఫోన్ అడిక్షనే కావచ్చు, అది డ్రగ్స్ అడిక్షనే కావచ్చు, మరి ఇంకా ఏ విధమైనటువంటి సినిమాలు సీరియల్స్ అయినా కావచ్చు, ఏ వ్యసనమైనను ప్రభు తండ్రి అది విడుదలైపోవును గాక.
కట్లు తెంపబడును గాక అని ప్రార్థన
వందనాలు. ఆకాశం నుండి మన్నాను కురిపించిన దేవుడు నాయన. నా దేవుడు ఆకాశాన్ని చీల్చగలిగిన దేవుడు, ఆకాశాన్ని చీల్చి అగ్ని దహించి వేసిన కార్యమైన చేయగల దేవుడు నాయన.
యవన బిడ్డల కోసం
నీ కొరకు నా తండ్రి ఆ సమర్పణతో ఉండేటువంటి యవనస్తులు లేపబడుదురుగాక అని ప్రార్థన తండ్రి. దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నా. ప్రతి ఒక్కరిని బైబుల్ పట్టుకుంటున్నప్పుడే, ఆ బైబుల్లో వాక్యం చదువుతున్నప్పుడే ఆ వాక్యంలో ఉన్న శక్తి వారిలో దిగునుగాక అని ప్రార్థన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం.
వారి ప్రార్థన
చిన్న సేవకులు, పెద్ద సేవకులు అది కొట్టివేయబడును గాక. సేవ సేవ అనే ఒక ఉద్దేశం లేకుండా అభిషేకం ప్రతి కార్యం విరగొడుతుంది కనుక నువ్వు ఎవరిని అభిషేకించినావు ప్రభు, వారిని ఏ దుష్టుడు ముట్టకుండా వారి చుట్టూ నీ అగ్ని కంచె ఉండును గాక. అవును ప్రభు, నీ సేవకు ఎవరైతే సమర్పించుకున్న సేవలో వారు ఏ రకాలుగా ఏ ఎన్ని విధాలుగా సేవ చేస్తున్నా ప్రభా తండ్రి, వారు అందరూ క్రీస్తులో అవయవములని గ్రహించి వారిని చూస్తున్నప్పుడు ఎదుటి వ్యక్తి ఏదైనా అనాలంటే వాని గుండె అవియునుగాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవ, నీ సన్నిధిలో నిలబడి నీ పరిచర్య చేస్తున్న బిడ్డలను ఒక మాట అనడానికి ఎక్కడిది ప్రభా అంత ధైర్యం? యేసు నామమున ఆ దుష్టుని నాలుక కాల్చబడునుగాక తండ్రి. ఒక్క మాట అనకుండా వారి నోరు ముయ్యబడాల, వారికి భయము పుట్టాల, దడ పుట్టునుగాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీరు జీవము కలిగిన దేవుని సైన్యము, మీరు దేవుని పని చేస్తున్నారు. మీరు దేవుడు రోషము కలిగిన దేవుడు, మీరు దేవుడు సైన్యాన్ని కాచేటువంటి దేవుడు, మీరు దేవుడు ఏదైనా చేయగల సమర్థుడు అని వారిలో ఉన్న తండ్రి ఎదుటి వ్యక్తి ఒక మాట నెగిటివ్ గా పలకాలన్నా, ఒక మాట తిట్టాలన్నా యేసు నామమున తండ్రి వారికి నిద్ర పట్టకుండా ఉండును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వందనాలు. యేసు నామంలో రాజులను వారి కోసం గద్దించే దేవుడు, వారి దాసులను పాలించే వారిగా ఉంచే దేవుడు నాయన. నువ్వు ఎటు నుండైనా సహాయాన్ని తీసుకొచ్చే దేవుడు అని మేము నమ్ముతుండగా నీ సహాయం వస్తున్నదని మేము నమ్ముతున్నాం పరిశుద్ధాత్మ తండ్రి. అల్ప విశ్వాసాలను దూరపరచండి తండ్రి.
ఏ రాంగ్ డైరెక్షన్ ఏ రాంగ్ పర్సన్ తమ జీవితాలను మలినం
నీకు వందనాలు. విశ్వాసంతో రోషము కలిగి సమర్పణ ఉండాలి. ఆహాబు రథం కంటే ఏలియా పరిగెత్తిన అభిషేకం ఉండుగాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
స్కూల్ ఏజ్ పిల్లలు కరప్ట్ అయిపోతున్నారు ప్రభా.
పరిశుద్ధ
దైవా, అనేక మంది నా తండ్రి మాటలు వింటూ పనికిరాని సంభాషణలతో తమ జీవితాలు
వారిని ఎలా పోషించండి. వారు ఉంటున్న సేవలో నమ్మకంగా పనిచేయాలి అనేక మంది సిటీలో
అనేక మంది అప్పగించబడుతూ తండ్రి తమ జీవితాన్ని సరిగ్గా తండ్రి
ఎక్కడ ఉంటే అక్కడ స్థిరముగా నిలబడాలి ప్రభా.
తమ జీవితాలను వ్యర్థం చేసుకుంటున్నారు నాయన.
ఏ విశ్వాసి అయితే
ఆ పాప గోతుల నుండి విడిపించమని ప్రార్థన చేస్తున్నాం.
పోషిస్తారని చూడకూడదు. కానీ
దేవా, ఆ ఫోన్ అడిక్షన్స్ నుండి విడిపించండి.
నీ మీద
ఆ ఫోన్ లో ఉన్న దయ్యములను బంధిస్తున్నాము తండ్రి.
నీ సమర్పణతో
ఆ పాప చెరల నుండి విడిపించండి. అనేక మంది చిన్న పిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి
దేవానికి వందనాలయ్యా. వారు ఏ పని చేస్తున్నా నీ పరిచర్యలో నాయనా తండ్రి వారికి జీతం ఇయ్యమని ప్రార్థన చేస్తున్నాం. మొదట వచ్చిన వానికి ఎంత జీతమో, కడపట వచ్చిన వానికి అంతే జీతం. నా పొలంలో అలాగే
ప్రతి అమ్మాయి క్షేమం కోసం ప్రార్థన చేస్తున్నాం. ప్రతి అబ్బాయి క్షేమం కోసం మేము ప్రార్థన
తండ్రి మేము నమ్ముతున్నాము తండ్రి. గొప్ప సేవకులు తండ్రి ఎవరు గొప్ప అనేది కాదు నాయన.
ఇల్లీగల్ అఫైర్స్ తో ఉంటున్నారు ప్రభా. అక్రమ సంబంధాలను ప్రార్థన చేస్తున్నాం.
తండ్రి నీకు వందనాలు.
దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము.
గొప్పగా ఉండేవాడు దాసునిగా పనిచేయాలంటున్నావు నాయన.
అనేక మంది తండ్రి ప్రభా తండ్రి దేవ భయంకరంగా చేయలేని స్థితిలో ఉంటూ అనేక మందిని ఆ వ్యర్థమైనటువంటి కన్వర్జేషన్స్ నుండి విడుదలైపోవును గాక ప్రార్థన.
నీకు స్తోత్రం. తగ్గించుకొని పనిచేయమంటున్నావు నాయన. అవును తండ్రి, ఎవరిలో అలాంటి లక్షణాలు ఉన్నాయో అవన్నీ ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎవరైతే చిన్న చూపు చూడబడుతున్నారో వారి
Amen.
ఆ ఉచ్చులో నుండి బయటికి రాలేకపోతున్నారు ప్రభా.
పరిచర్యలో ఉండి కూడా ఎంతో మంది నా తండ్రి అవమానించబడుతున్న వారు ఉన్నారు నాయన, తొక్కివేయబడుతున్న వారు ఉన్నారు, ఒంటరితనంతో మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదనే స్థితిలో ఉంటున్న వారు ఉన్నారు.
యేసయ్య నా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఆ పాప కట్ల నుండి తెంపమని ప్రార్థన చేస్తున్నాను. చీకట్లో ఉన్న వారిని వెలుగులోనికి నడిపించడానికే కదా నువ్వు వచ్చింది కనుక నాయన సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
అవును ప్రభా, పరిచర్యకు వచ్చినప్పుడు ఏ దిక్కు లేక వచ్చిన వారుగా వీళ్ళు ఉన్నారేమో అని ఇష్టపడుతున్న వారు ఉన్నారు.
మేము నమ్ముతున్నాం నువ్వు విడుదలిస్తున్నావని మేము నమ్ముతున్నాం.
అది కాదు దేవా, నీ బిడ్డలు నా తండ్రి దేవ దేశం యొక్క ఉన్నతమైన
పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. అనేక మంది యవన జీవితాలు కట్టబడాల ప్రభా.
అవును యేసయ్యా.
ఏ బిడ్డలు నశించిపోకూడదు ప్రభా.
స్థలాలకు చేరేవారు ఆ దేశ పెద్దల యొక్క కుర్చీలు ధరణి పాప జీవితానికి వెళ్ళిపోకూడదు.
ఎవరు కూడా నా తండ్రి యొక్క పేరు జీవితానికి వెళ్ళిపోకూడదు.
అంత పిలుపునిచ్చినావు కదా ప్రభా.
ఎందుకంటే పరిశుద్ధుడైన నీవు కనుక నీ బిడ్డలు కూడా నీ రూపంలో ఉన్నారు కనుక నాయన పరిశుద్ధంగా వారి జీవితాలు జీవించి వారి ద్వారా నీ నామానికి నా తండ్రి మహిమ రావాల ప్రభా.
తన నీ బిడ్డలు ఘనతపరిచిన పేరు నా బిడ్డలకు నేను కలుగజేస్తానన్నావు కదా నాయన. నీ బిడ్డలు నువ్వు పేరు పెట్టి పిలుచుకున్నప్పుడు తండ్రి వారిని అడుక్కు తినేవారిగా ఎందుకు ఉండాలా?
అనేక మంది చదువుకుంటూ తమ జీవితాలను వ్యర్థపరచుకోకూడదు నాయన.
అలాగా ఎక్కడి ప్రభా అలాంటి మాటలు నీ బిడ్డలు చేతగాని వారు కాదు కదా ప్రభా.
తమ జీ తల్లిదండ్రులు తండ్రి ఎంతో కష్టపడి తండ్రి వారిని చదివిస్తున్నా నాయన.
నువ్వు కదా సమర్పించుకున్నావు దేవ. ఘనమైన పరిచర్య చేసేవారు చేతగాని వారు ఎలా అవుతారు ప్రభా?
దేవా యేసయ్య వారి జీవితాలు ఉన్న తండ్రి ఎక్కడ కూడా తప్పిపోకుండా ప్రభా, వారి రెక్కల కష్టార్జితము వృధా అయిపోకుండా ప్రతి బిడ్డను మీరు కాపాడమని ప్రార్థన చేస్తున్నాం.
తండ్రి నీకు వందనాలు. ఓ దేవ, అది
Amen.
ప్రతి ఒక్కరు ఇప్పటికే రాంగ్ డైరెక్షన్ లో వెళ్ళిన వారు సరైన త్రోవల్లో వెలుదురుగాక అని ప్రార్థన చేస్తున్నాం
నీ నామానికి అవమానం నాయన తండ్రి. నీ బిడ్డలు అవమానపరచబడకూడదయ్యా.
Amen.
యేసయ్య వారిలో ఏ లక్షణాలు ఉంటున్నాయో మరి తెలియకుండా అవన్నీ తొలగివే తొలగివేయబడును కాక
తండ్రి. పరిశుద్ధాత్ముడ వివాహాలు అయినటువంటి వారు, వివాహాలు కాని బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి.
Amen.
ఎవరితో ఉన్న తన వారితో సరిగ్గా ఉండడానికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
తండ్రి. ఏ మురికి ఉంటున్నదో తండ్రి నీకు వందనాలు చెల్లి. నీతిమంతులు ఏడు సార్లు పడినను తిరిగి లేస్తారన్నావు నాయన.
మహిమ కలుగును గాక.
అది ఎప్పుడు అనంటే నీ వాక్యాన్ని పట్టుకున్నప్పుడే, నీ వాక్యంలో ఉన్న శక్తిని బట్టి అతను చేస్తారు నాయన.
పరిశుద్ధాత్ముడ నీకు వందనాలు. ఆ రాంగ్ రిలేషన్స్ అన్ని కట్ అయిపోవును గాక యేసు నామములో. ఆ చేదైన వేర్లు మనసులో ఉండి తొలిచేస్తూ ప్రభా నా తండ్రి బయటికి రాలేక ఎంతో మంది బాధపడుతున్నారు ప్రభా.
నీకు వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మ నీతిమంతుల సంతానం ఎప్పుడు భిక్షమెత్తదంటున్నావయ్యా.
తమ మనసు తమ ఆధీనంలో ఉండలేక ఎంతో మంది బిడ్డలు తండ్రి వెళ్ళిపోతున్నారు తండ్రి.
అవును ప్రభా, నీ రక్తంతో నీతిమంతులుగా సృష్టించినావు కదా ప్రభా నీ బిడ్డలు, నీ సేవకులను. అయ్యా వారి సంతానం భిక్షమెత్తదంటున్నావు, వారికి ఏమి లేమి కలగదంటున్నావు ప్రభా.
యేసు నామములో తండ్రి మీరు వెనక్కి తీసుకొని రమ్మని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
Amen.
మరి లేమి ఎక్కడి ప్రభా?
దేవానికి వందనాలు.
లేమిని దరిద్రాన్ని తీసుకొస్తున్న స్పిరిట్ ని మందిరాలు సేవలు పరిచర్యలు చేయకుండా ఆగ ఆపబడుతున్న స్పిరిట్ ని బంధిస్తున్నాము.
లోకంలో ఉన్నదంతా మురికి కదా, దానిని అంటించుకోకుండా పరిశుద్ధంగా నిలబడే కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. దేవ యవన బిడ్డలందరి కోసం మేము
దరిద్రత అనే స్పిరిట్
Amen.
ప్రార్థన చేస్తుండగా నువ్వు విడుదల ఇస్తున్నావని మేము నమ్ముతున్నాం.
వెళ్ళిపోను గాక సంఘాలలో నుండి. అనేక సంఘాలు కట్టబడాలా ప్రభా, నీకు
ఒకానొక రోజున
Amen.
వందనాలు.
తండ్రి దేవుడు అనేక అద్భుతాలు చేస్తున్నాడు.
బిల్డింగ్స్ కాదు కానీ ప్రభా అనేక మంది హృదయాలు కట్టబడాల, జీవితాలు కట్టబడాలి నాయన.
మా ప్రార్థనలకు సఫలతపరిచి తండ్రి అందరూ కూడా చక్కగా వారి జీవితాలు వారు సరిగ్గా ఉంచుకుంటున్నారనే సాక్ష్యాలు మేము వినబోతున్నామని మేము నమ్ముతున్నాం తండ్రి.
తండ్రి నీకు వందనాలు. ఒక్కో వాక్యం వెల్లడవుతా ఉంటే ప్రభా తండ్రి
నమ్ముతున్నాం ప్రభు.
పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు.
ఆనాడు ప్రభు తన కొండ మీద నువ్వు ప్రసంగిస్తున్నప్పుడు జనులు ఆహారము మరచి నిద్ర మరచి నీ కొరకు తప్పించిపోయినారు ప్రభా నీ వాక్కులు వినడానికి.
దేవ మోసగించబడిన స్థితిలో ఎంతో మంది ఉన్నారు ప్రభా. తండ్రి నీకు వందనాలు. ఏం చేయలేని స్థితిలో చనిపోదాం అనుకున్న స్థితిలో ఉన్న వాళ్ళు ఉన్నారు ప్రభా.
అంత కృప నిలబడుతున్న మీ సేవకులందరిలోనూ కలుగును గాక అని
చీకట్లో కూర్చొని ఏడుస్తున్న వారు ఉన్నారు ప్రభా. ఆ పాపపు జీవితంలో తండ్రి మోసపోతూ
Amen.
ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
తండ్రి అయ్యో ఎందుకు ఇలాగా జరిగింది అనేటువంటి స్థితిలో ఏ హోప్ లేని సిచ్యువేషన్ లో వారు ఉంటుండగా అయ్యా దేవానికి వందనాలు.
ఓ తండ్రి దేవునికి స్తోత్రములు కలుగును మా దగ్గర వెండి బంగారములు మాత్రం లేవు, కానీ శక్తి కలిగిన యేసు నామం ఉన్నదని పేతురు యోహాన్లు ప్రకటించినట్టుగా
దేవాని దూత వెళ్ళి వారిని బలపరిచినట్టుగా మా
Amen.
మా దగ్గర ఏమీ లేదు అనే మాట ఏ సేవకుల్లో ఈ పరిచర్య చేస్తున్న ఏ బిడ్డలలో అటువంటిది రాకుండా ఉండును గాక అని ప్రార్థన చేస్తున్నాం
నిరీక్షణకు ఆస్పదము కనుక నాయన వారిని బలపరిచే వ్యక్తులను వారి దగ్గరికి పంపించండి. దేవ ఎంతగానో చదివి ప్రభ తండ్రి వారి ప్లాన్లన్నీ కొలాప్స్
Amen.
తండ్రి.
చేసుకొని తండ్రి నీ కోసం తండ్రి దేవా దేవ ఏ దిక్కు
యేసు నామములో నోరు ముయ్యబడును గాక. యేసు జీవము
Amen.
లేక ప్రభా నా తండ్రి జీవితాన్ని నాశనం చేసుకోవాలన్న స్థితిలో ఉన్నారు.
పలకకుండా చేసే ఆ స్పిరిట్ ని బంధిస్తున్నాము తండ్రి. ఆ
అలాంటి యవ్వన బిడ్డల కోసం
Amen.
మరణకరమైన మృతతుల్యమైన మాటలు పలికించే ఆ నిరాశపరిచే ఆత్మను, ఆ భ్రమపరిచేటువంటి ఆత్మను, ఆ తండ్రి
ప్రార్థన చేస్తున్నాం నాయన. కనికరించి కృప చూపించి మరలా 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 దేవాని కృప వారికి కలుగును గాక. వారి జీవితం
Amen.
సన్నిధిని చేసే ఆత్మను బంధిస్తున్న విడిచిపెట్టి వెళ్ళిపోవును గాక యేసు
మరలా నూతనంగా ప్రారంభించబడును గాక. సరైన రైట్ Persons కి వారు
Amen.
తండ్రి నీకు వందనాలు
అప్పగించబడుదురు గాక అని పాడైపోయిన జీవితాలను కట్టని నాయన. ఎవరు జీవితాన్ని ముగించుకోకూడదు నీకు తెలుసు. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆ ఫోన్ కన్వర్సేషన్స్ అన్ని ఆగిపోను గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
సర్వశక్తుడు అన్యాయం
ఆ చెత్త మాటలన్నీ కాల్చబడును గాక అని ప్రార్థన సంబంధి అయిన వాడు శరీర సంబంధిగా వెళ్ళడు
ఆత్మ నేను కాదు అన్యాయం
యేసు నామమున తండ్రి లేపుటకు ప్రేమ ఉచ్చపుట్టు వరకు కలతపరచకూడదని అవును ప్రభు, సమయం వచ్చేంత వరకు పక్క వారి మీదకి దృష్టి వెళ్ళకుండా ప్రతి ఒక్క బిడ్డ కాపాడబడును గాక అని
పనికిరాని జీతాన్ని ప్రభా నువ్వు న్యాయకర్తవు ప్రభా. అవును ప్రభు, నీ సేవకులు
చూస్తున్నప్పుడు ఆ వారు మా వారు కాదు అని, మా సొంత వారు కాదని ఆ ఒక కాన్షియస్ పాటలో కలుగును గాక.
ప్రతి ఒక్క
ఆ స్పిరిట్ యేసు నామములో యాక్టివేట్ అవును గాక అని ప్రార్థన ఎవరిని పడితే వారిని చూస్తూ తండ్రి దేవా తమ జీవితాన్ని వ్యర్థపరచుకోకుండా ఆ టైం పాస్ చేసే దురాత్మని బంధిస్తున్న మీటింగ్స్
టెక్నికల్ క్రూసేడ్స్ కి ప్రభా తన వెహికల్ నడుపుతున్నటువంటి వారు, తండ్రి మరి ఫండింగ్ చేస్తున్నటువంటి వారు, మరి ఎక్కడ కూడా తండ్రి
तेरे मेरे हंदरा की हशहतने मेरे बेसांदा रहने तेरे हंदरा की शाहतने की
పరిచర్యలో ఎవరు ఎక్కడ ఉన్నా ప్రభా
దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాము. పరిశుద్ధాత్మ నీకు వందనాలు చెల్లిస్తున్నాము. దేవా, ఏ బిడ్డలు ఏడుస్తున్నారు, ఏ బిడ్డలు మోసపోతున్నారు, గొప్ప అనే స్పిరిట్ తొలగిపోవును గాక.
ఏ బిడ్డలు ఏ బిడ్డలు
గొప్ప అనే భావన ఎవరిలో రాకుండా దేవా, ఎవరు ఏ స్థితిలో ఎక్కడ ఉన్నారో తెలుసు.
తండ్రి ఘనపరచుకోవాలి.
వారిని చూస్తున్న దేవుడు నీవు తండ్రి. వారందరికీ విడుదలిస్తున్నావు.
ఒంటరితనం అనే భావన
వారందరినీ వెలుగులోకి
ఒంటరిగా ఉన్నప్పుడు ప్రభా యోహాను మరి పత్మాసు ద్వీపంలో పరవశించిపోయిన ప్రకటన గ్రంథపు ప్రత్యక్షతలు అంత్యకాలంలో రాయబడినట్టుగా ఆ ఒంటరితనం అనే స్పిరిట్ తొలగిపోతుంది. ఇది నా దేవునితో మాట్లాడే ఏకాంత సమయం అని నీ సన్నిధిలో స్వరములు వినే కృప భాగ్యము
ఎక్కడనైతే వెనకబడి ఉన్నారో కోల్పోయిన మరలా పొందుకొని ముందుకు సాగిపోతున్నారు. తన వెనుక ఉన్నవి మరచిపోయి గత జ్ఞాపకాలన్నింటినీ వారి జీవితంలో
అనేక మంది సేవకులు కూడా
అవమానం నుండి దొర్లించి వేసినావు ప్రభా. గతము ఎన్నడూ కూడా అది గుర్తుకు రాకుండా సమాధి చేయబడును.
తండ్రి మాకు ఎవరు సహాయం చేస్తారని కూర్చుంటున్నారు
తండ్రి నీకు వందనాలు. గుర్తుకు తెచ్చుకున్న గుర్తుకు రానంతగా ఆ వేరంతా కాల్చబడును
మాకు ఏ పొలిటీషియన్స్ అయినా సహాయం చేస్తారని వారు కూడా లేపబడుదురుగాక అని ప్రార్థన అనేక మంది మీటింగ్స్కి వెళ్తున్నారు, పరిచర్యలలో, వెహికల్స్ ప్రయాణాలలో తండ్రి నీవు తోడుగా ఉండి ఎవరు ఎక్కడ ఏ
ఎవరిని గురించి మీరు నిరాశ చేసుకోక కీడును విడిచి మేలు అటువంటి మనసు కలుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాం. దేవానికి స్తోత్రాలు.
అవమానం జరగకూడదు.
ప్రేమించట్లేదని ఎవరి మీద దాడి చేయకుండా తండ్రి, ఏ అమ్మాయిని కూడా నా తండ్రి, ఏ అబ్బాయిని కూడా ప్రభా, ఎవరు కూడా నా తండ్రి అపవాది ట్రాప్ చేయకుండా వారి ప్లాన్స్ అన్ని కొట్టివేయబడును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఎవరు ఏ రకంగా వారందరికీ వందనాలు.
ఆ వ్యర్థమైన ప్రేమ ప్రేమే కాదు, నా దేవుని ప్రేమ గొప్పది. నా దేవుడు నా కోసం ప్రాణం పెట్టినాడు. నేను వద్దన్నా నా కోసం తిరిగి వచ్చినాడు.
వారితో
నా కోసం ఎదురు చూస్తున్నాడని పశ్చాత్తాపం నీ బిడ్డల్లో కలుగును గాక.
అగ్నిలో అవును ప్రభా, మందిరానికి వస్తున్న నీ బిడ్డలను దేవుని పరిచర్యలో
అవును ప్రభా, నీ ప్రేమ సముద్రమంత లోతైనది కదా ప్రభా, ఎవరు కొలవగలరు నాయన? నీకు వందనాలు నాయన. మా కోసం నువ్వు ప్రభా తండ్రి దూషించబడ్డావు, ఉమ్మివేయబడ్డావు, తృణీకరించబడ్డావు నాయన. మేము నిన్ను ఎంతగా గాయపరిచినా నువ్వు కృప చూపిస్తూనే ఉన్నావు నాయన.
వారు నిలబడుతుండగా ఓ తండ్రి
నువ్వు ఉండమన్నట్టుగా మేము ఉండకుండా కూడా నీ ప్రేమ మమ్మల్ని వెంటాడుతూనే ఉంది నాయన.
పన్నెండు అగ్ని రథములు నీ బిడ్డల చుట్టూ అట్టి అగ్ని రథములు కనబడును గాక.
మేము ఎన్నిసార్లు గాయపరచబడ్డాం ప్రభా. నువ్వు వద్దు అన్న స్థలాల్లోకి వెళ్ళి నువ్వు వద్దన్నటువంటి వ్యక్తులతో మేము మాట్లాడి మాకు గాయపరుచుకున్నప్పటికీ కేవలం నీ ప్రేమ, నీ ప్రేమనే నాయన తండ్రి.
వారి గురించి ఆ ఒక మాట పలకాలంటేనే ఒక తండ్రి ఒక ఊహ అసలు అలాంటి థాట్ రాకుండా వారు మరుగుపరచబడుదురుగాక దుష్టుని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
అటువంటి ప్రేమ ప్రతి ఒక్కరు రుచి చూడాలి.
దేవా, అటువంటి కృప దయచేయండి.
నీ రాజ్యము కట్టబడాలి దేవా.
యేసు నామములో శోధనలు కొట్టివేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
నీ సువార్త సేవ బూదిగంతముల వరకు వ్యాపించాలి నాయన.
దేవా, నీకు వందనాలు. పనికిరాని వాటి వైపు వెళ్ళకుండా, మృతతుల్యమైన మార్గాలలో అడుగు పెట్టకుండా నా తండ్రి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం.
వందనాలు. అనేక మంది యవన బిడ్డల ద్వారా అట్టి అట్టి సైన్యము లేచునుగాక. అనేక మంది దెబోరాలు లేవాల ప్రభా.
విదేశాల్లో వాడబడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోనండి.
అవును యేసయ్య.
మరి రూతు విషయంలో బోయాజ్ దయ కలిగినట్టుగా ప్రభా, అనేక మంది మరి ఎవరైతే మోసపోయిన స్థితిలో ఉన్నారో అటువంటి వారిని ప్రేమించే మంచి బోయాజ్ లాంటి నీ ప్రేమ కలిగిన వ్యక్తులు లేపబడుదురుగాక అని ప్రార్థన చేస్తున్నాం.
అనేక మంది తండ్రి నీ హెచ్చరికను నా తండ్రి లెక్క చేయట్లేదు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరు ప్రభా నా తండ్రి నీ కొరకు నిలబడాలా, అటువంటి కృప దయచేయమని ప్రతి మీ టీవీ మినిస్ట్రీ కోసం ప్రార్థన చేస్తున్నాం.
ఆమేన్.
దేవా, నీకు వందనాలు నాయన.
ఎంతో మంది మరి ఫండ్స్ కట్టుకోలేకపోతున్నారు, వారందరి కోసం ప్రార్థన చేస్తున్నాం.
యేసయ్య, కనికరించండి, కృప చూపించండి. నువ్వు కార్యం జరిగిస్తున్నావని మేము నమ్ముతున్నాము.
మందిరాల మధ్యలో ఆగిపోతున్న మందిరాలలో గొడవలు అవుతున్నాయి.
నమ్ముతున్నాం తండ్రి.
సంఘ పెద్దలను జ్ఞాపకం చేసుకోండి,
పరిశుద్ధాత్మ నీకు వందనాలయ్యా.
వందనాలు.
ట్రెజరర్ని జ్ఞాపకం చేసుకోండి, సెక్రటరీలను జ్ఞాపకం చేసుకోనండి, యూత్ ప్రెసిడెంట్లను జ్ఞాపకం చేసుకోనండి, చిన్నపిల్లలు సండే స్కూల్ పరిచర్య చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోనండి.
యేసయ్య నీకు వందనాలు. ఎవరి జీవితాలు ఎండిన స్థితిలో ఉన్నాయో, మోడుబారిన స్థితిలో ఉన్నాయో, చిగురించిన స్థితిలో ఉన్నాయో ప్రభా, వాక్యం అనే నీరు తగలడంతోనే మొద్దు చిగురించినట్టుగా వారి జీవితాలు చిగురించునుగాక అని ప్రార్థన
అవును, చిన్న చిన్న సంఘాలు చూసుకుంటున్నటువంటి వారిని బ్రాంచ్ చర్చెస్ జ్ఞాపకం
ఆమేన్.
చేస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా.
చేసుకోనండి ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
అనేక మంది ప్రభా నా తండ్రి నీవు కనికరించమని ప్రార్థన చేస్తున్నాము.
పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. ఏ డినామినేషన్ అయినా ప్రభా నా తండ్రి వారందరూ ఏక శరీరంగా ఉందురుగాక అని ప్రార్థన చేస్తున్నాం
ఈ ఈ ప్రార్థనను అంగీకరిస్తున్నావని మేము నమ్ముతున్నాము. కృపలతో
ఆమేన్.
క్రీస్తులో అని ప్రార్థన చేస్తున్నాము.
దీవెనలతో ప్రతి యవన బిడ్డ చుట్టూ నీ రక్తంను ముద్రిస్తూ యేసు నామములో ప్రభు నా తండ్రి ఇప్పుడే ఆ
ప్రతి మత భావన, కుల భావన కొట్టివేయబడును గాక. గొప్పతనం అనేది కొట్టివేయబడును గాక. మేము
ఆమేన్.
వ్యర్థమైనటువంటి వ్యామోహముల నుండి, ఆ వ్యర్థమైనటువంటి లవ్ అఫైర్స్ నుండి,
ఏది చేసినామో దేవునికి చేస్తున్నామనే భావన కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాము.
ఆమేన్.
ఇల్లీగల్ కాంటాక్ట్స్ నుండి, ఆ పనికిరాని ఆకర్షణల నుండి, పనికిరాని ఆ పిచ్చి తలంపులు యేసు నామంలో కొట్టివేయబడును గాక, లయపరచబడును గాక అని ప్రార్థన
మందిరాల స్థలాల విషయంలో గొడవలు తొలగిపోవాలి. అవును, రిజిస్ట్రేషన్ల విషయంలో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న అది తొలగించమని ప్రార్థన చేస్తున్నాం. స్త్రీల సమాజాన్ని జ్ఞాపకం
ఆమేన్.
చేస్తున్నాము.
చేసుకోనండి ప్రభా.
తమ
ఆమేన్.
తండ్రి నీకు వందనాలు.
పరిశుద్ధతను ఎవరు కోల్పోకుండా, తమ ఆలోచనలు తలంపులు ఎక్కడ కూడా కరప్ట్ అవ్వకుండా యేసు రక్తంతో ముద్ర వేస్తున్నాము తండ్రి.
అనేక మంది స్త్రీలను ఎస్తేర్ల వలె నిలబెట్టమని ప్రార్థన చేస్తున్నాం. ప్రేయర్ టీమ్స్ గా చేస్తున్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం.
ఆమేన్.
స్తోత్రం.
పరిశుద్ధాత్ముడ ఆఫీస్ వర్క్ చేసుకుంటున్న వారిని జ్ఞాపకం చేసుకోనండి ప్రభా.
దేవా, నీ పరిశుద్ధత ఏలును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
నీ పరిచర్యలో ఉండి ఎవరి వంట చేస్తున్న వారిని, ఎవరు కిచెన్ వర్క్ అయినా, పొలం అయినా, ఎవరు ఎక్కడ ఎలాగ నిలబడ్డా ప్రభా వారికి నిలబెట్టండి.
నీకు వందనాలు చెల్లిస్తూ వారి ప్రార్థన అంగీకరించండి, నీ కృప కలుగును గాక అని వేడుకుంటూ ప్రాణాత్మ దేహాలను నీకు సమర్పించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
తండ్రి సూటితో ఉన్న తండ్రి వస్త్రాలు కుడుతూ పరిశుద్ధులకు వస్త్రాలు ఇచ్చింది
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఇంకొక
ప్రభా నా తండ్రి.